సర్వశిక్ష అభియాన్ లో 30 లక్షలు గోల్మాల్. ఫిర్యాదుల నేపథ్యంలో మరో లక్ష కలిపి 31 లక్షలు చెల్లింపు సరే, ఉద్యోగాలు కల్పిస్తామని ఓ చోట 10 లక్షలు వసూలు, మరో 3 చోట్ల 5 లక్షలు వసూలు. రాజాపై చర్యలు తీసుకునేందుకు వెనుకడుగు. ఇట్లా ఎట్లుంటారు అంటే అవినీతి అధికారులు మొత్తం ఏడ ఏం దొరికితే దోసుక తిందాం అన్నట్టుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, మనం చూసుకోవాలి. బర్రె బాగా తిన్నాక అరగదనమాట. అరగకపోతే ఏం చేస్తారు, డాక్టర్ వచ్చేసి పశు వైద్యశాలకు బర్రెని తోలుకోయో లేకపోతే బర్రె దగ్గర డాక్టర్ వస్తే ఏం చేస్తారు, పైప్ పెట్టి నోట్లకెళ్ళి మొత్తం గుచ్చి అంతా కక్కిస్తాడు అనమాట. ఇట్లా అవినీతి అధికారులు ఏం చేయాలంటే మొత్తం ఏసీబీ అధికారులకు పట్టించి వీళ్ళు చేసేటటువంటి డ్రామా అక్రమ వసూల పైసలు అంతా కక్కియాలి. బర్రె పైప్ పెట్టి లోపల నొక్కితే ఉన్నదంతా కక్కుతుంది అనమాట. ఇట్లా తీగ లాగితే డొంకంతా కదిలినట్టు మొత్తం చర్యలు చేపట్టాలి. మొత్తం దుర్మార్గానికి ఎగబడతారు నాయన, దోసుక తింటున్నారు మొత్తం. ఈ స్కూళ్ళల్లో అంతే, ఈ ఎంఆర్ ఆఫీసుల కాడ అంతే, సబ్ రిజిస్టర్ ఆఫీసుల కాడ అంతే. ఏడ ఏం దొరికితే దోసుక తిందామా, పేదోన్ని ఎట్లా కొడదామా, దోసుక తిందామా, మన కడుపులు ఎట్లా నింపుకుందామా, మంది ఏమన్నా కానీ సర్వనాశనం కానీ మనమైతే నిమ్మలంగా మంచిగా ఉండాలి గద్దెల మీద. ఏం బతుకులరా నాయన మీరు అక్రమ సంపాదనలు చేసుకుంటారు. విధులకు ఎగనామం పెట్టి ఈ అధికారమే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇష్టపెడితే ఏమైతుందంటే మళ్ళీ ఇంకో ఇన్ని చూసి ఇంకొకరు తయారవుతారు, వీళ్ళని చూసి ఇంకొకరు తయారవుతుంటారు. నల్గొండ జిల్లా నేరడు మోడల్ స్కూల్లో కంపు కొడుతున్న అవినీతి, బొంత పాడుతున్న జిల్లా రాష్ట్ర స్థాయి అధికార యంత్రాంగం. ప్రజాధనం ప్రభుత్వ సొమ్మే కదా అంటూ చర్యలు మర్చారా? Manaprajavaani ప్రత్యేక కథనం. ఇది ఈ ఒక్క రోజు రాదు, ఆయన మీద చర్యలు తీసుకునే దాకా రోజు వస్తుంది కథనం. ఇది ఈ డ్రామా ఏందో, ఇలా కథ ఏందో, ఇలా కథా కార్ఖాన అంతా బయట పెడతాం. మా జనం చూడు, ప్రూఫ్లతో సహా ఉన్నాయి, దేశోద్ధారకము ప్రూఫ్లతో సహా ఉన్నాయి. దీనికి ఎట్లా సన్మానం చేసి ఏడ కూర్చోబెట్టాలో కూర్చోబెడతాం. అదో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతిష్టాత్మక పథకం. అధికారుల అవినీతి నిర్లక్ష్యం మూలంగా లక్షలాది రూపాయలు దారి పట్టి దారి మళ్ళీ దర్జాగా కాజేసి ఏళ్లకు ఏళ్లుగా విధులకు ఎగనామం పెట్టి అడ్డదారుల్లో మాట వినని ప్రిన్సిపల్ను అక్రమ మార్గంలో దించేసి మరో ఎఫ్ఐసి ప్రిన్సిపల్ నియామకం చేసి ఎల్పిజి రికార్డులను పొందుపరిచి అడ్డగోలుగా అవినీతి ప్రిన్సిపల్కు ఆ పీజీటీ పోస్ట్ కట్టబెట్టి మరిగూడకు బదిలీ చేసి తమ ప్రభుత్వ ప్రభు భక్తిని చాటుకున్నారు. అంటే మాట అయిన అధికారం ఉంటే ఏదో ఒకటి ఆయన మీద నింద మోపి బయటకు పంపించి మాట ఎవరైతే ఉంటారో ఆయన తీసుకొచ్చి కూర్చోబెట్టి మొత్తం కార్యక్రమాలు నడిపిస్తారనమాట, పైసల కార్యక్రమాలు. సిగ్గు శరం ఏం లేదు, ఏమున్నారా నాయన. Manaprajavaani స్టేట్ బ్యూరో సేకరించిన సమాచారం ప్రకారం నల్గొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గంలోని నేరడుగొమ్ము మోడల్ స్కూల్లో రెగ్యులర్ ప్రిన్సిపల్ లేకపోవడం, ఎఫ్ఏసి ద్వారా నియామకమైన ప్రిన్సిపల్ రాజు సర్వశిక్ష అభియాన్లోని సిపిఎస్ఎస్సి ఎఫ్ఏసి గ్రాంట్లను నిధులను దర్జాగా దారి మళ్లించి హైదరాబాద్కు చెందిన ఒక కంపెనీగా నకిలీ సంస్థను సృష్టించి సదరు అవినీతికి పాల్పడిన సదరు ప్రిన్సిపల్ ఏకంగా తన భార్య అకౌంట్లో 30 లక్షలను అకౌంట్లో జమ చేసినట్టు ఇక చూడాలి ముచ్చట ఎట్లుందో ప్రజలను. ఈ అంతా కక్కిస్తాం ఆగురు, వడ్డీతో సహా కక్కాలి బిడ్డ. నువ్వు ఏమనుకుంటున్నావు కానీ ఖచ్చితంగా నీ మీద చర్యలు తీసుకోవాలి, నీ మీద యాక్షన్ తీసుకొని మిమ్మల్ని ఏడ కూర్చోబెట్టాలో ఆడ కూర్చోబెడతాం. మా ఊరి కథ చాలా పెద్దగా ఉంది. మేము ఎవరెవరి దగ్గర ఇవి రికార్డులు పెట్టాలో, ఫైల్స్ ఏడ పెట్టాలో కలెక్టర్ గారి దగ్గర పెడతాం. నువ్వు ఆడికి వచ్చి మరి ఏం చెప్తావో చెప్పి.